Hi, very good afternoon. అందరు బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to Cryancreations YouTube channel. Education and entertainment information ఉంది. ఈరోజైతే ఒక మరొక మంచి జాబ్ నోటిఫికేషన్ మేము ముందుకు వచ్చిన. అలా ఏం జాబ్స్, ఎక్కడ, ఇది మన telangana హైదరాబాద్లోనండి జాబ్స్ ఇవి. సో దాని యొక్క మొత్తం వివరాలు వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఓకే అండి, మరి డైరెక్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం, లెంత్ కాకుండా. చూడొచ్చు, govt jobs twenty twenty four Hyderabad central university నుంచి ఉద్యోగ నోటిఫికేషన్. నలభై రెండు ఖాళీలు ఉన్నాయి. మరి వాటి యొక్క వివరాలు అవి ఏంటో మనం తెలుసుకుందాం ఇప్పుడు. మరి అవి ఏం ఖాళీలు, ఏం జాబ్స్, ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఎగ్జామ్ ఎప్పుడు ఉంది, ఏ ఉంటుందా ఉండదా, ఎట్లా ఆన్బోర్డ్ చేసుకోవచ్చో చూద్దాం. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ జాబ్స్ పలు ఉద్యోగాల భర్తీకి సంబంధించి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ నోటిఫికేషన్ ఇచ్చింది. ఇందులో భాగంగా professor, associate professor, assistant professor ఖాళీలను రిక్రూట్ చేయనుంది. మొత్తం నలభై రెండు ఖాళీలు ఉన్నాయి. దరఖాస్తులకు డిసెంబర్ తొమ్మిదవ తేదీని గడువుగా నిర్ణయించారు. మనకైతే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ నుంచి నోటిఫికేషన్ అయితే వచ్చింది. నలభై రెండు ఖాళీలు అయితే ఉన్నాయి. అందులో మెయిన్ పోస్టులు ఏంటంటే professor, associate professor, assistant professor, మూడు రకాల జాబ్స్ ఉన్నాయి. మొత్తం ఫార్టీ టూ ఉన్నాయి. దరఖాస్తులు అయితే అప్లికేషన్కు లాస్ట్ డేట్ డిసెంబర్ తొమ్మిది అయితే ఇచ్చారు. చూద్దాం మరి ఎలా అప్లై చేయాలి, ఏ విధంగా అప్లై చేయాలి. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఖాళీలు. టీచింగ్పై ఆసక్తి గల వారికి గుడ్ న్యూస్ చెప్పింది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పలు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసింది. ఇందులో ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్స్, అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగాలు ఉన్నాయి. మొత్తం నలభై రెండు బ్యాక్లాగ్ ఖాళీలు ఉన్నాయి. అత్యధికంగా ఇరవై ఒకటి అసోసియేట్ ప్రొఫెసర్ పోస్టులు ఉన్నట్టు నోటిఫికేషన్లో పేర్కొన్నారు. ఇవన్నీ మొత్తం బ్యాక్లాగ్ అన్నట్టు ఫార్టీ టూ జాబ్స్. ఎవరికైతే టీచింగ్ మీద ఇంట్రెస్ట్ ఉండి వాళ్ళు చేయాలనుకుంటారు, అసిస్టెంట్ ప్రొఫెసర్గా, అసోసియేట్ ప్రొఫెసర్గా, ప్రొఫెసర్గా చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళంటే వాళ్ళకి మంచి ఛాన్స్ అనమాట ఇది. మనకు మెయిన్గా ఇరవై ఒకటి అసోసియేట్ ప్రొఫెసర్స్ ఉన్నాయంట. శాలరీ కూడా బాగుంటుంది, ఫ్యూచర్ కూడా బాగుంటుంది దీనిలో. సో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో కంపల్సరీ అప్లై చేసుకోండి. సెంట్రల్ యూనివర్సిటీ ఇది మనకు బాగుంటుంది యూనివర్సిటీ కూడా. మొత్తం నలభై రెండు ఉన్నాయి. నలభై రెండు బ్యాక్లాగ్ ఖాళీలలో అత్యధికంగా మనకి ఎక్కువ శాతం కూడా అసోసియేట్ ప్రొఫెసర్ జాబ్సే ఎక్కువ ఉన్నాయి అన్నట్టు. శాలరీ కూడా మంచిగా ఉంటుంది. ఎవరైతే ఎలిజిబిలిటీ ఉండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, నేను చేయాలి యూనివర్సిటీలో ప్రొఫెసర్గా అనుకున్న వాళ్ళు, వాళ్ళకి మంచి గుడ్ ఛాన్స్ అనమాట. అప్లై చేసుకోండి.
చూద్దాం. నవంబర్ ఎనిమిదో తేదీ నుంచి ఆన్లైన్ దరఖాస్తులు ప్రారంభం కాగా డిసెంబర్ తొమ్మిదో తేదీని గడువుగా నిర్ణయించారు. ఆల్రెడీ అప్లికేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. నవంబర్ ఎయిత్ నుంచి స్టార్ట్ అయింది. మనకు డిసెంబర్ నైన్త్ అనేది లాస్ట్ డేట్ అనమాట. Science, social sciences, arts, management studies, humanities humanities economics విభాగాల్లో ఈ పోస్టులు ఉన్నాయి. అయితే మనకి ఇది ఏ సబ్జెక్ట్లో ఉన్నాయంటే సైన్స్ ఉంది, సోషల్ సైన్సెస్ ఉంది, ఆర్ట్స్ ఉంది, మేనేజ్మెంట్ స్టడీస్ ఉంది, ఇంకోటి హ్యుమానిటీస్, ఇంకోటి ఎకనామిక్స్. ఈ ఏవైతే ఇచ్చారు విభాగాలు, వీటిలో మాత్రం మనకు అసోసియేట్ ప్రొఫెసర్, అసిస్టెంట్ ప్రొఫెసర్ కానీ ఇంకోటి మూడు రకాల ప్రొఫెసర్ ఉద్యోగాలు ఉన్నాయి కదా, అవి మాత్రం ఈ యొక్క విభాగాలు మాత్రమే ఖాళీగా ఉన్నాయి. చూసుకోండి. మీకు ఈ విభాగాల్లో వీటిలలో ఏదైతే సబ్జెక్ట్లో మీకు ఉంటుంది కదా, పీజీ ఆర్ పిహెచ్డి ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇది మంచి బెనిఫిట్ అనమాట. దరఖాస్తు చేసుకున్న అభ్యర్థి మాత్రం వెయ్యి రూపాయలు చెల్లించాలి. దానికి సంబంధించిన సైట్ కూడా ఇచ్చారు, చూడొచ్చు. H T T P S slash U O H Y D dot A C dot in slash teaching dash quest space ఫ్యాకల్టీపై link చేసి పూర్తి వివరాలను తెలుసుకోవచ్చు. ఇది వెబ్సైట్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను నా వీడియో కింద. మీరు అక్కడ నుంచి అప్లికేషన్ చేసుకోండి, డైరెక్ట్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. నేను లింక్ మొత్తం పెడతాను. దరఖాస్తు రుసుము అయితే మనకు థౌజండ్ రూపీస్ ఇచ్చారు అందరికీ, అదే అనుకుంటా. చూద్దాం, ముఖ్య వివరాలు కూడా ఇచ్చారు మనకు. ఉద్యోగ ప్రకటన, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ. ఉద్యోగాలు వచ్చేసి మనకు టీచింగ్లో ఉన్నాయి ఖాళీలు మొత్తం నలభై రెండు ఉన్నాయి. ఈ బ్యాక్లాగ్ పోస్టులు అనమాట. ఖాళీల వివరాలు: ప్రొఫెసర్లు ఏమో ఇరవై ఉన్నాయి, అసోసియేట్ ప్రొఫెసర్లు ట్వంటీ వన్ ఉన్నాయి, అసిస్టెంట్ ప్రొఫెసర్లు వచ్చేసి ఒకటి ఉన్నాయి. మనకు అత్యధికంగా అయితే అసోసియేట్ ప్రొఫెసర్లు ట్వంటీ వన్ ఉన్నాయి, అసిస్టెంట్ ప్రొఫెసర్లు ఇరవై ఉన్నాయి. సో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో కంపల్సరీ అప్లై చేసుకోండి. సబ్జెక్టులు నేను చెప్పాను కదా ఇందాక, సైన్స్ ఉంటుంది, అంటే ఎంఎస్సి సైన్స్ చేసి పిహెచ్డి సైన్స్ ఉంటాయి కదా, చేసిన వాళ్ళకి మంచిగా eligible. Social sciences, arts, management studies, humanities, economic economics ఇవన్నీ సబ్జెక్ట్ విభాగాలు. అర్హత లేని సంబంధిత విభాగంలో మాస్టర్ డిగ్రీ అంటే పీజీ ఉండాలి, అదేవిధంగా P H D, NET, SLET, NET compulsory pass అయి ఉండాలి. వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఉత్తీర్ణ సాధించి ఉండాలి. బోధన పరిశోధన అనుభవం కలిగి ఉండాలి. ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నారు. ఉన్న వాళ్ళకి మంచి ఛాన్స్. హాయ్, ఈరోజు అయితే ఒక మంచి షాపింగ్ వెబ్సైట్ గురించి అయితే మీకు చెప్పబోతున్నాను. చూడండి, క్రియాన్ టెక్ అనమాట. ఈ వెబ్సైట్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను నేను. అక్కడి నుంచి మీరు మీకు నచ్చిన ప్రోడక్ట్ని షాపింగ్ చేసుకోవచ్చు. మనకు ప్రీమియం బ్రాండ్స్ ఉన్నాయి, ప్రీమియం కుర్తాస్ ఉన్నాయి, ఉమెన్స్ బెస్ట్ సెల్ ఉన్నాయి, మనకు ఫెస్టివల్ వేర్ ఉన్నాయి, మ్యారేజ్ బ్రైడ్స్ ఉన్నాయి, T shirts, women's wear, children's wear, kitchens wear, each and every one ఉన్నాయి. మనకు ఏది కావాలంటే అది.
మీకు నచ్చిన ప్రోడక్ట్స్ అయితే కొనుక్కోవచ్చు. సో దీనికి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కొనండి. మంచి వెబ్సైట్ ఇది. నేను ఆల్రెడీ బై చేశాను చాలా ప్రోడక్ట్స్ కూడా. మంచి క్వాలిటీ ఉంటాయి, రేటు కూడా మనకు డైలీ డీల్స్ ఉంటాయి, తక్కువలో వచ్చేసే ప్రైస్, క్వాలిటీగా ఉంటాయి. సో సో కొనుక్కోండి, మంచిగా తక్కువగా వస్తాయి. దీనికి సంబంధించిన లింక్ మాత్రం డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఓకేనా? So next continue the watch video. సాధించి ఉండాలి, పరిశోధన అంటే అనుభవం కూడా ఉండాలి. అంటే మనకు దీని మీద పిహెచ్డీ చేసిన వాళ్ళు అనుభవం కూడా ఉండాలి. దరఖాస్తులు అయితే ఆన్లైన్ విధానంలో తీసుకుంటారు. దరఖాస్తు ఫీజు ఎట్లా థౌసండ్ రూపీస్ అనమాట. డిసెంబర్ నైన్త్ లాస్ట్ డేట్. ఆఫ్లైన్లో కూడా అప్లికేషన్ పంపవచ్చు. ఇందుకు పదహారు డిసెంబర్ లాస్ట్ డేట్ అనమాట. ఆఫ్లైన్ అప్లికేషన్లో the assistant registrar recruitment cell, room number two twenty one, మొదటి అంతస్తు, administrative building, university of Hyderabad, professor C R Rao road, central university, Gachibowli, Hyderabad five lakh zero four ఒకటి సపోర్ట్ ఉంటుంది, five zero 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 four ఉంటుంది. చిన్నమ్మకు పంపించాలి. ఎంపిక విధానం అకాడమిక్స్తో పాటు ఇంటర్వ్యూ, డెమో ఆధారంగా ఎంపిక చేస్తారు. ప్రతి ఒక్కరికి వెబ్సైట్ ఇచ్చాను కదా, హెచ్టిటిపిఎస్ ఉన్నది యూహెచ్వైడి డాట్ ఏసీ డాట్ ఇన్ ఇందులోకి లాగినే చూసుకోవచ్చు. డీటెయిల్స్ మొత్తం ఉంటాయి మనకు అక్కడ. దీనికి సంబంధించిన ఈ వెబ్సైట్ లింక్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు అక్కడ నుంచి అప్లికేషన్ చేసుకోండి. మీకు ఏమైనా ఎలిజిబిలిటీ ఉందో లేదో కూడా చూసుకోండి. సబ్జెక్టులు డీటెయిల్స్ అవన్నీ ఉన్నాయి కదా, క్లియర్గా అయితే చెప్పాను నేను. ఆల్రెడీ నవంబర్ ఎయిత్ నుంచి స్టార్ట్ అయింది. డిసెంబర్ నైన్త్కి last date online application. Offline అయితేనేమో మనకు డిసెంబర్ పది వరకు ఛాన్స్ ఉంది. బట్ ఇలా అడ్రస్ కూడా ఇచ్చారు, ఈ అడ్రస్కి మీరు పంపించాలి. చూసుకొని అప్లై చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. కొత్త వాళ్ళైతే పాత వాళ్ళైతే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మరొక మంచి ఉద్యోగ నోటిఫికేషన్తో మళ్ళీ మేము ముందుకు వస్తా. అంతవరకు సెలవు. Thank you, thank you very much.